అడుగు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క సతీమణి సహచరిణి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి యొక్క జన్మదిన సందర్భంగా ఏంటంటే సావిత్రిబాయి పూలే అంటేనే ఒక సంఘ సంస్కర్త. ముఖ్యంగా మహిళా లోకానికి విద్య ఉంటే సమాన స్థాయి సమాజంలో సంఘంలో ఉంటుందనేటువంటి ఒక ఏకైక దృక్పథంతో ఆ రోజు నూట యాభై నాలుగు సంవత్స నూట తొంభై మూడు సంవత్సరాల క్రితం సావిత్రిబాయి పూలే గారు చేపట్టినటువంటి సంస్కరణలు కానీ, ఆమె యొక్క భర్త శ్రీ జ్యోతిరావు పూలే గారి యొక్క సహాయ సహకారాలతో ఒక విప్లవాన్ని తీసుకురావడం కారణంగానే ఈరోజు మహిళా లోకానికి ఒక ఆదర్శమూర్తిగా నిలబడినటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. ఆ రోజులో ఎన్నో గౌరవం లేకుండా మహిళ బాలికలకి చిన్న వయసులోనే పెళ్లి చేసి, ఏమి అభం శుభం తెలియని వయసులో పెళ్లి చేసేటువంటి కాలంలో బాల్య వివాహాలు అనేది తప్పు. బాల్య వివాహాలు చేసిన తర్వాత దానివల్ల వాళ్ళందరూ కూడా చిన్న కాలంలోనే చిన్న వయసులోనే వితంతువులు కావడం, వాళ్ళకి ప్రపంచం అంటే ఏదో తెలియనటువంటి పరిస్థితుల్లో నుంచి బయట తీసుకురావాలని చెప్పి ఆ రోజు శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు ఆ ఎన్నో ఉద్యమాలు చేపట్టిన ఫలితంగానే ఈరోజు మహిళా లోకానికి ఈరోజు ఎంతో ఆదర్శమూర్తిగా నిలవడం, సమాజానికి ఒక మహిళా మూర్తులకే కాకుండా సమాజంలోనే ఒక గొప్ప సంఘ సంస్కర్తగా ఈరోజు శ్రీమతి సావిత్రిబాయి పూలే ఉండడం మనందరం కూడా గర్వకారణం. ఆమె ఆ రోజు చేపట్టినట్టు ఉద్యమ కారణంగా ఇప్పుడు కూడా పార్లమెంటులో ఒకటి బై మూడో వంతు మహిళలకి రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో అది కేవలం ఒకటి బై మూడో వంతు, దానికంటే ఎక్కువగా ఓపెన్ కేటగిరీలో ఇంకా కూడా ఎక్కువ మంది మహిళలు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి జనాభా నిష్పత్తి ప్రకారం మహిళలు కూడా ఈరోజు ప్రాతినిధ్యం చట్టసభల్లో అవకాశం ఉన్నటువంటి అవకాశం వచ్చిందంటే ఈరోజు మహాత్ముల యొక్క వాళ్ళ యొక్క కృషి ఫలితమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.